Two thousand twenty nine California.
అసలు నీకు మా మీద కొంచెం శ్రద్ధ ఉందా? నీకు ఒక పిల్లడు ఉన్నాడు, అది గుర్తుపెట్టుకో.
నాకు తెలుసు, నేను దాని గురించి ట్రై చేస్తున్నాను.
ఎక్కడ ట్రై చేస్తున్నావు? నాకు అర్జెంటుగా మనీ కావాలి, ఇంట్లో వెళ్ళిపో.
ఎప్పటికప్పుడు మనీ అంటే నేను ఎక్కడి నుంచి తేవాలి? ఇంకా ఇంటిని దొంగతనం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పుడు ఎలాగైనా సరే డబ్బులు సంపాదించకపోతే నన్ను ఇంట్లోకి రానివ్వదు కాబట్టి ఎలాగైనా దొంగతనం చేయాలి. ఇప్పుడు చూద్దాం ఫస్ట్ ఏ ఇల్లు దొరుకుతుందో. ఇక్కడైతే ఒక ఇల్లు ఖాళీగా ఉంది. ప్రస్తుతానికి ఇంట్లో అయితే ఎవరు లేరు. చూద్దాం ఏమైనా దొరుకుతాయేమో. ఫస్ట్ అయితే మనం డోర్ అయితే ఓపెన్ చేసి చూద్దాం, లోపల ఏమైనా విలువైన వస్తువులు ఉన్నాయేమో. మనకి డోర్ ఓపెన్ చేయగానే ఫ్రంట్ ఏదో టీవీ కనబడుతుంది. ఎవరు లేరు కాబట్టి టీవీ నొక్కేద్దాం. ఇప్పుడైతే టీవీని తీసుకెళ్ళి మన కార్ డిక్కీలో అయితే పెట్టేద్దాం, ఎవరు కనబడకుండా. కార్ డిక్కీ అయితే ఓపెన్ చేసి లోపల అయితే పెట్టేసాం అనుకోండి. తర్వాత మనం పాన్ షాప్కి వెళ్ళి అమ్మేయచ్చు. టీవీ కాకుండా ఇంకేమైనా విలువైన వస్తువులు ఉన్నాయేమో చూద్దాం. ఇక్కడైతే ల్యాప్టాప్ ఉంది, వెయ్యి రూపాయలు వస్తాయి. ఇంకా ఇక్కడ ఏమైనా విలువైన వస్తువులు, అక్కడ ల్యాప్టాప్ ఉంది, ఆ ల్యాప్టాప్ కూడా తీసుకుందాం, వెయ్యి రూపాయలు వస్తాయి. ఇంకా విలువైన వస్తువులు అంటే ఇక్కడ స్టాచ్యూ ఉంది, టూ ఫిఫ్టీ రూపీస్. ఓకే, అలా ఇక్కడ ఒక బుక్ ఉంది, టూ హండ్రెడ్ రూపీస్ తీసుకుందాం. ఈ పెన్ను పది వద్దు, చాలా తక్కువ ఇది. ఇక్కడ ఏమైనా ఎక్కువ రేట్ ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. ఇక్కడైతే ఎక్కువ రేట్ ఏం లేవు. పక్క రూమ్లో అయితే బ్యాటరీస్ అయితే ఉన్నాయి, ఒకటి ఫోర్ హండ్రెడ్ కాబట్టి తీసుకుందాం ఇంకేమైనా మిగిలితే. ఓ షర్ట్, అప్పుడు బ్యాగ్ అయితే ఫుల్ అయిపోయింది. చూద్దాం ఇంకా మరి బ్యాగ్ ఫుల్ అయిపోయింది, పైన ఏమన్నా విలువైన వస్తువులు ఉన్నాయేమో చూసి వెళ్ళిపోదాం. పైన ఇంకా విలువైన వస్తువులు ఏమైనా ఉన్నాయేమో చూద్దాం, టీవీ కానీ ల్యాప్టాప్ లాంటి. ఓ షర్ట్, ఇక్కడ మనిషి ఉన్నది.
రే ఎవర్రా నువ్వు? నువ్వు మా ఇంట్లో ఏం చేస్తున్నావు? పోలీసులకు ఫోన్ చేస్తా నాకు.
పెద్ద సమస్య వచ్చింది గాయ్స్. ఈ అమ్మాయి అయితే పోలీసులకి అయితే ఫోన్ చేసింది. ఇప్పుడు మనం వెంటనే ఇక్కడి నుంచి పారిపోవాలంటే పోలీసులు మనల్ని పట్టేసి జైల్లో పడేస్తారు. మనం జైల్లో పడేస్తే మన కుటుంబ పరిస్థితి ఏంటి? సో అర్జెంటుగా మనం అయితే కార్ తీసుకుని ఇక్కడ నుంచి అయితే పారిపోయి వీటిని అయితే అమ్మేద్దాం. ముందు మనకు వచ్చిన సామాన్ని. దగ్గరలో అయితే ఒక పాన్ షాప్ ఉంది. సో ఆ పాన్ షాప్ దగ్గరికి వెళ్దాం పదండి. ఆ పాన్ షాప్ రూట్ వచ్చేసి వెనక ఇంకో సందు అనుకోండి, ఈ సందు కాదు. చూద్దాం. వెంటనే పోలీసులు కూడా తిరుగుతున్నారు పక్క పక్కనే. మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి, దొరికితే ఇంకా మనం జైల్లో వేస్తారు కాబట్టి. ఇక్కడ దగ్గరలో అయితే పాన్ షాప్ ఉంది. వెంటనే పాన్ షాప్లోకి వెళ్ళి మన దగ్గర ఉన్న ఏమైతే వస్తువులు ఉన్నాయో టీవీ ల్యాప్టాప్లో అయితే అమ్మేద్దాం. ఈ షాప్లో నాకు తెలిసిన ఫ్రెండ్ జార్జ్ అయితే ఉన్నాడు, వాడికి టీవీ ల్యాప్టాప్లో అయితే అమ్మేద్దాం పదండి. ఫస్ట్ అయితే డిక్కీలో ఉన్న టీవీని తీసుకెళ్దాం. ఇది వచ్చేసి వెయ్యి రూపాయలు పలుకుతుందంట. చూద్దాం మనకి ఎంత ఇస్తాడో. జార్జ్ ఇగో టీవీ, టీవీ వెయ్యి రూపాయలకి అయితే వెళ్ళిపోయింది. స్టాచ్యూ వచ్చి two fifty rupees, laptop thousand rupees, మళ్ళీ ఇంకో ల్యాప్టాప్, తర్వాత బుక్ వచ్చేసి టూ హండ్రెడ్, బ్యాటరీస్ వచ్చేసి రెండు చేసుకున్నాం four hundred four hundred. Total మనకి four four thousand two fifty rupees అయితే వచ్చింది. ప్రస్తుతానికైతే ఈ మనీ తీసుకెళ్ళి మన వైఫ్కి అయితే ఇద్దాం, ఏమంటుందో చూద్దాం.
ఇప్పుడు మనం కార్ తీసుకుని మన ఇంటికైతే వెళ్దాం. మన ఇల్లు లొకేషన్ అయితే మార్క్ చేసి పెడతాను, త్వరగా వెళ్ళిపోవచ్చు. ఈ లొకేషన్ వచ్చేసి ఇది, దీన్ని మార్క్ చేద్దాం, వెంటనే వెళ్ళిపోవచ్చు. పదండి వెళ్దాం ఇంకింటికి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ సబ్స్క్రైబ్ నాకు చాలా ఇంపార్టెంట్. అలాగే వీడియో కూడా లైక్ చేసి షేర్ చేయండి. సో ఇప్పుడైతే మనమైతే ఇంటికి వెళ్ళబోతున్నాం. ఇక్కడైతే అదిగోండి, అక్కడ కనబడే వుడెన్ హౌస్లో మన హౌస్ అయితే ఉంది, సెకండ్ హౌస్. సో స్పీడ్గా వెళ్ళి మన వైఫ్ అయితే ఈ మనీ అయితే ఇచ్చేద్దాం, ఏమంటుందో చూద్దాం. ఇప్పుడైతే కారు అయితే పక్కన పార్క్ చేసి వెళ్దాం. చూద్దాం ఇప్పుడు మన వైఫ్ అయితే ఏమన్నా పోతుందో. ఫోర్ థౌజండ్ ఇస్తే ఫస్ట్ అయితే వెళ్ళి తలుపు అయితే కొడదాం. వస్తుంది బయటికి.
మన పిల్లల ట్రీట్మెంట్ కోసం డబ్బులు తెచ్చావా నువ్వు?
నా దగ్గర నాలుగు వేలు ఉన్నాయి, డబ్బుల కోసం చూస్తున్నాను ఇంకా.
నేను నీకు ముందు చెప్పాను డబ్బులు లేకపోతే ఇంటికి రావద్దని. అసలు ఎందుకు వచ్చావు? మన పిల్లోడు ఇక్కడ ఉండలేకపోతున్నాడు, నువ్వు వెంటనే డబ్బులు సంపాదించా.
అలా కాదు చెప్పేది విను బేబీ, చెప్పేది విను. షట్ మొహం మీద తలిపేసేసింది గైస్. అది ఇప్పుడు మన పిల్లల ట్రీట్మెంట్ కోసం ఎలాగైనా డబ్బులు అయితే సంపాదించాలి. చూద్దాం నెక్స్ట్ ఏంటైతే రాబరీ చేయబోతున్నామో. అది గైస్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫాలో చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ రేపటి వేళ కలుసుకుందాం. See you later.
Burning the bridge that.